సెలబ్రిటీస్‌కి మన దేశంలో సెలబ్రిటీస్ గనక ఎక్కడైనా ఎండోర్స్‌మెంట్ చేస్తే వాళ్ళకి సీరియస్ క్రిమినల్, సివిల్ బాధ్యతలుంటాయి అన్నది చాలా మందికి తెలీదని మనకు అర్థమవుతుంది.
ఎస్
ఇప్పుడు మీరనేది చిరంజీవి, సినిమా స్టార్ చిరంజీవి ప్రొడక్ట్స్‌ని ఎండోర్స్ చేస్తున్నాడు. అది వాడిన వారు నష్టపోయారు అని మీరంటున్నారు.
ఎస్ నష్టపోతే ప్రాణ
అంతే కదండీ? నష్టపోతే అన్నప్పుడు అది హైపోథెటికల్ అయింది కదండీ!
ఎస్
అలా అలా ఇప్పుడు మీకు నాకు డైరీ కనపడలేదు కాబట్టి, ఆ పాలెక్కడో రాంగ్‌గా డెవలప్ చేస్తున్నారు, కెమికల్స్ కలుపుతున్నారని మనం అనుకోక్కర్లేదండి.
ఎస్
టెస్టింగ్ చేసి లాబొరేటరీ చెప్తేనే అప్పుడు మనం ఆందోళన చెందాలి. ఇప్పుడు ప్రతిదీ మీకు నాకు ఎందుకు తెలవాలి? కాకపోతే తెలుసుకోవాలి అని ఇన్వెస్టిగేట్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే ఆ ఫుడ్ ఇన్స్‌పెక్షన్ చేసే అథారిటీస్‌కి కానీ తప్పకుండా ఫుల్ డిస్క్లోజర్ ఉండాలి. అట్లాగే ప్యాకేజింగ్ రూల్స్ ఉంటాయి కదండీ! ప్యాకేజింగ్ రూల్స్‌లో మీరు ప్రొడక్ట్ కంటెంట్ ఏంటి? ప్యాకేజ్‌లో కంటెంట్ ఏంటి? ప్రొడక్ట్ విషయాలు చెప్పటం అన్నది బాధ్యత అండి. It has to be done. ఇప్పుడు ఎవరైనా ఒక celebrity, influencer or somebody well known ఇది వాడండి, ఇది వాడొద్దు అని చెప్తూ ఉంటే, ఒకటేమో ఫాల్స్ అడ్వర్టైజ్‌మెంటు మ్యాటర్ కింద వాళ్ళు తప్పులు చెప్తుంటే, అబద్ధాలు చెప్తుంటే they are liable అండి for penalties, for serious punishments. అట్లాగే ఇప్పుడు మీరు కంప్యూటర్స్ కానీ, లేకపోతే ఇంటర్నెట్ కానీ వాడి ఇటువంటి మోసపూరితమైన లేదు అబద్ధాలు కానీ మీరు ప్రచారం చేస్తే సైబర్ యాక్ట్ కింద కూడా వాళ్ళని you can make them accountable అండి.
ఎస్
నాకు అర్థమైందేంటంటే ఎన్‌ఫోర్స్‌మెంట్ డైరెక్టరేటు సడెన్‌గా చాలామందికి నిన్నో మొన్నో నోటీసులు పంపించింది ఇన్వెస్టిగేషన్‌లో జాయిన్ కమ్మని. అదే కదండీ the reason we are discussing this?
అవును అవును yes yes yes
మీరు అది చూస్తే గనక Prevention of Money Laundering Act కూడా తీసుకొచ్చారండి. Prevention of Money Laundering Act ఎందుకొచ్చిందండి? ఎందుకొచ్చిందంటే ఈ యాప్స్ డెవలప్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు దేశం బయట వాళ్ళ ఆఫీసులు పెట్టుకుని, కలెక్షన్ ఆఫ్ మనీ కూడా వేరే దేశాల్లోకి వచ్చేటట్టుగా చేసుకుని, భారతదేశ చట్టానికి దూరంగా ఉంటూ, ఆ డబ్బుల్ని మళ్ళీ ఇండియాలోకి లీగల్ మనీగా పంప్ చేయటానికి, అది సింగపూర్ నుంచి కావచ్చు, మారిషియస్ నుంచి కావచ్చు. అంటే మారిషియస్ నుంచి, సింగపూర్ నుంచి వచ్చే ప్రతి డాలరు దొంగ డాలర్ అని అనకూడదు. అది తప్పు.
ఆ దేశాలు కొన్ని వెసులుబాట్లు ఇచ్చినాయి. అది చూసుకుని కొంతమంది అక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ దొంగ డబ్బు కూడా అక్కడికి వెళ్తున్నది అన్నది మనకు తెలుసు. అక్కడి నుంచి మళ్ళీ భారతదేశానికి అది మనీ లాండర్ అయ్యి, అంటే నల్లధనము తెల్లధనంగా మారి వస్తూ ఉన్నది. ఇవన్నీ చేసే యాక్టివిటీస్‌లో బెట్టింగ్ యాప్స్ అన్నవి చాలా మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి. ఎందుకంటే వందల కోట్ల రూపాయల వసూళ్లు జరుగుతున్నాయి ప్రతి నెల దేశవ్యాప్తంగా. ఆ డబ్బులు మళ్ళీ భారతదేశానికి వస్తున్నాయి. క్రిమినల్ యాక్టివిటీస్‌కి అది సపోర్ట్ చేస్తూ ఉన్నది. అంతేకాదండి, ఈ బెట్టింగులకు అలవాటు పడి అదొక వ్యసనంగా మార్చుకున్న వాళ్ళు చాలామంది వాళ్ళు నేరాలకు పాల్పడుతున్నారండి. యాక్చువల్లీ నేను మీకు నా పర్సనల్ ప్రాబ్లమ్ కూడా చెప్తాను.
చెప్పండి.
మా పిన్ని గారు, మా కుటుంబం బోధన్ దగ్గర గ్రామాలతో మాకు సంబంధం. మా తాతలు అక్కడ వ్యవసాయం చేసేవారు. అక్కడ మా పిన్ని గారు 70 ఏళ్ళు ఉంటాయి ఆవిడకి. ఆవిడ తన ఫామ్‌లో ఉండగా నిమ్మకాయలు కొంటానని ఒకడొచ్చి, ఆ కొనే ప్రయత్నం చేస్తూ జేబులోంచి డబ్బులు తీసేటట్టుగా తీసి, దగ్గరున్న ఓ కర్ర తీసుకుని ఆవిడ్ని గట్టిగా కొట్టి స్పృహ తప్పిపోయేటట్టు చేసి గొలుసు లాక్కుని పారిపోయాడండి. ఇది మా కజిన్ రంగనాథ్ చాలా కేర్‌ఫుల్‌గా దీన్ని ఫాలో అప్ చేయించి, పోలీసులు ఇన్వెస్టిగేషను జరిగేటట్టుగా తన దగ్గరుండి చూసుకుంటే తేలిందేంటంటే, ఆల్రెడీ ఒక మర్డర్ చేశాడు వాడు. ఇది రెండవ అటెంప్ట్ టు మర్డర్. ఎందుకంటే వాడు నెలకి 3-4 లక్షల రూపాయలు వాడు బెట్టింగ్ యాపుల ద్వారా వాడు అక్కడ పందెం కాస్తున్నాడు. ఒక్క రూపాయి రావట్లేదు. బట్ వాడు దానికి బానిస అయిపోయాడు. డ్రగ్స్‌కి ఎట్లా బానిస అవుతారో వీటికి అట్లా అవుతారు. ఇట్లా నగలు దొంగతనం చేయటం, లేకపోతే క్యాష్ తీసుకుని పారిపోవటం, నగలైతే లోకల్‌గా ఫైనాన్స్ కంపెనీలో దాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ డబ్బులు తీసుకుని, ఆ డబ్బులు తీసుకుని మళ్ళీ బెట్టింగ్ యాపులకి వెళ్ళటం, ఇది మనం చూస్తున్నామండి. కొంతమంది ఈ డేంజరస్ యాక్టివిటీలో ఇరుక్కుపోయి, ఇప్పుడు మా పిన్ని గారు భార్గవి గారి పైన ఎట్లా అయితే దాడి చేశారో అట్లా వేరే వారి మీద చేయటం, అతి తొందరలోనే ఇంకేం చేయాలో తెలియక సూసైడ్ అటెంప్ట్లు చేసుకోవటం కూడా మనం వింటున్నామండి.
ఎస్, అవును.
కొన్ని ఒక 100 మంది వరకు ఇటీవల కాలంలో ఇలా బలవన్మరణం పొందటం అన్నది మనం న్యూస్ పేపర్స్‌లో చూసామండి.
Yes.
So the social implications, the financial disasters, the personal damage is very high అండి. దీని మీద తగినట్టుగా యాక్షన్ తీసుకోకుండా ఉన్నారా అన్న ఒక అనుమానం వస్తుంది. ఇప్పుడు ఈ సెలబ్రిటీస్ చేస్తున్నారు అని చెప్పింది ఎప్పుడండి? ఎఫ్ఐఆర్‌లు ఎప్పుడండి బుక్ అయినాయి? ఇప్పటి వరకు జరగాల్సినంత స్పీడ్‌లో జరగలేదేమో నా దృష్టిలో.
Yes, exactly.
Sajjanar గారు ఈ విషయాన్ని టేకప్ చేశారు. సజ్జనార్ గారు ఈ విషయాన్ని టేకప్ చేశాక కొంచెం కదలికొచ్చింది. కానీ వారిప్పుడు పోలీస్ డ్యూటీస్ కాదుగా వాళ్ళు నిర్వహిస్తున్నది వారు.
RTC MD.
Correct. Correct. కొంచెం అలర్ట్‌నెస్ వచ్చింది. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోటర్స్ మధ్యలో శత్రుత్వాలున్నాయండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏదేదో అనుకోటాలు, అందరూ చేసిన వాళ్ళే. వీడు దొంగ, వీడు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పేవాడు కూడా అంతకుముందు చేసిన వాడే.
ఓకే.
వీళ్ళందరూ దీన్నొక అవకాశంగా తీసుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకుంటూ, నేను ఇదిగో ప్రపంచ యాత్రికుడిని, అదిగో అదని, ఇదని చెప్పేసి, మళ్ళీ ఆ పొజిషన్‌ని వాడుకుని ఇంకెవరినో అటాక్ చేయటానికే వాడుతున్నట్టుగా మనం చూస్తున్నాము. వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటారు. మనము we have to educate everyone.
Yes.
And we have to penalize those who are promoting this dangerous thing అండి. అండ్ మీరు కరెక్ట్‌గా చెప్పారు. సెలబ్రిటీ ఎండోర్స్‌మెంట్ అది జూదానికి సంబంధం లేకుండా కన్స్యూమర్స్‌ని తప్పుదోవ పట్టేటట్టుగా వాళ్ళు ఫీజులు తీసుకుని చేస్తున్నది ఏదైతే ఉందో, అక్కడి నుంచి మొదలుపెట్టుకుని ఇక్కడి దాకా. ఈ దారిలో హెల్త్ రిలేటెడ్ మ్యాటర్సు, నువ్వు డాక్టర్ దగ్గరికెళ్ళొద్దంటాడు ఒకడు. నువ్వు అల్లం బెల్లంతో బాగైపోతావంటాడు ఇంకొకడు. నువ్వు జేబులో యాలుక్కాయలు పెట్టుకుంటే నీకు డబ్బులొస్తాయని చెప్పే ఇంకొక వెధవుంటాడు. పసుపు రాసుకుంటే చాలు నీకు కోవిడ్ రాదంటాడు ఇంకొకడు. ఇట్లా ఎవరికి వాళ్ళు రావటం, యూట్యూబ్‌లో వాళ్ళకి ఆశ్రయం కల్పించే టీవీ ఛానెల్స్‌లో వచ్చేసి మాట్లాడి ప్రజల మైండ్స్‌ని పాడు చేసి వెళ్ళిపోతున్నారండి.
బాబుగారు, ఒక విషయము, ఈ ప్రమోట్ చేస్తున్నటువంటి ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో, ఎందుకు వీళ్ళు ఇంతలా వీళ్ళకు డబ్బులు ఖర్చు పెట్టి ప్రమోషన్ చేయించుకుంటున్నారు అంటే వీళ్ళ బ్రాండు నకిలీదా, లేక వీళ్ళ బ్రాండ్కు మార్కెట్లో విలువ లేదనుకోవాలా?
వీళ్ళందరూ చెప్పండి.
ఈ యొక్క బ్రాండింగ్ ఉన్నటువంటి సెలబ్రిటీ తోటి మనము ఏదైతే మార్కెటింగ్ చేయించుకుంటేనే సక్సెస్ అయ్యి మనం దీని మీద డబ్బులు సంపాదించుకోవాలనే ఒక చెడు ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు అనుకోవచ్చా మనం?
అంటే ఈ సెలబ్రిటీ కల్చర్ అన్నది చాలా డేంజరస్ కల్చర్ అండి. ఇప్పుడు నువ్వు ఆ సినిమాలో యాక్ట్ చేసావు. నువ్వు యాక్టర్‌వి.
ఎస్,
ఇప్పుడు సినిమాలో నేను హీరో ఏంటండి? ఒక సినిమాకి నిజమైన హీరో డైరెక్టర్ కదండీ!
అవును.
ఇప్పుడు స్క్రిప్ట్ రైటరు, డైరెక్టరు కలిసి ఓ ప్రొడ్యూసర్ గారితో చేయగలిపి వాళ్ళు స్క్రీన్ మీదకి ఎవరినో ఎక్కిస్తున్నారు. No doubt it's an important part. కానీ అసలు హీరో అంటం ఏంటండి? హీరో, హీరోయిన్ను అసలు హీరోయిన్‌లు అంటారు గానీ వాళ్ళతో వ్యాంప్ వేషాలు వేయించటమే మన వాళ్ళకొచ్చు. సో, there are many many bad things in our.
అంటే ఇప్పుడు సినిమాలో ఉండే హీరోయిన్లు మొత్తం వ్యాంపు వేషాలకే పనికొస్తారా అంటే బాబు గారు?
ఇప్పుడు ఆ హీరోయిన్‌లు తమ రోల్ ఏంటో చూసుకోవాలి. పాత్రకి సరిపోయేటట్టుగా ఉంటే నేను చేస్తాను అంటంలో అదొక మీనింగ్‌లెస్ మాటది.
ఎస్
ఇప్పుడు పాత్రకి సరిపోయినట్టుగా నువ్వు చేస్తే సెన్సార్ వాడు దేనికి మరి? చాలా మీనింగ్‌లెస్ మాటలు. They are participating. ఒక అవకాశం ఉంది. Definitely it's a profession. But it is also an art కదా!
ఎస్,
సినిమాని ఒక కళగా కూడా చూడాలి కదా! వ్యాపారంగానే కాదు కదా! ఏ సినిమా గురించి రివ్యూ కూడా దాని కలెక్షన్స్ ఏంటి అని మాట్లాడటం అది రివ్యూ ఎట్లా అవుతదండి?
అసలు
అసల ఒక సినిమా దాని క్వాలిటీ ఏంటి? ఆ కథ ఎట్లా చెప్పారు? కథనం ఎలా జరిగింది? డైలాగ్స్ ఎలా ఉన్నాయి? నటుల యొక్క అభినయం ఏంటి? ఏ స్థాయిలో ఉంది? ఆకట్టుకుందా? లేదా? అవి మాట్లాడకుండా ఇది హిట్టా? ఫట్టా? దీంట్లో ఎన్ని డబ్బులొస్తాయి? ఎన్ని రావు? ఇవే కదండీ మాట్లాడుకునేది మన వాళ్ళు. ప్రతి ఒక్కడు వ్యాపారవేత్తనే కదా దీంట్లో. So there are a number of issues అండి. ఆ కాంటెక్స్ట్‌లో అసలు నాకు ఈ సెలబ్రిటీ కల్చర్ అంటేనే చాలా ఏహ్య భావం కలుగుతూ ఉంటుంది. డెఫినెట్‌లీ చాలామంది సమాజంలో పాపులర్‌గా ఉంటారు. పాపులర్‌గా ఉంటే పర్వాలేదు. కానీ ఆ సిట్యుయేషన్‌ని వాడుకుని వేరే వాళ్ళ మతులను పాడు చేసే ప్రయత్నాలు చేయటం అన్నది మటుకు we cannot accept. ఇప్పుడు చూడండి, ఈ 29 మంది పైన ఎవరి మీదైతే ఎఫ్ఐఆర్‌లు బుక్ అయినాయో, ఎవరినైతే ఇప్పుడు ఎన్‌ఫోర్స్‌మెంట్ డైరెక్టరేట్ రమ్మంటుందో ఇన్వెస్టిగేషన్‌కి, సంజాయిషికి, వాళ్ళు సమాజానికి ఏదైనా మంచి చేయటానికండి ఈ పనులు చేసింది. మొన్న మొన్నటిదాకా ఒకడు గుట్కా తినమని చెప్పేవాడు.
ఎస్,
అంతకుముందు చాలామంది దరిద్రులు సినిమాలో అడ్వర్టైజ్‌మెంట్లు ఇప్పుడు కింద ఒక కాషన్ పెడుతున్నారు. Cigarette smoking is dangerous for health అని.
danger.
నా చిన్నప్పుడు అటువంటి నోటీస్ ఏం లేదండి. చాలామంది సినిమా యాక్టర్లు డబ్బులు తీసుకుని సిగరెట్ ఎలా తాగాలో నేర్పించేవాళ్ళండి. చాలా సినిమాల్లో మీరది చూస్తూ ఉండేవారు.
అంటే వీళ్ళందరికీ ఒక బాధ్యత అన్నది లేదు. ఓ 10 మంది నన్ను చూసి ఇన్‌స్పైర్ అవుతున్నారు, ఇమిటేట్ చేస్తారేమో అన్న ఆలోచన లేకుండా బతుకుతున్నారు వీళ్ళు. ఒకడు కోకా కోలా తాగమంటాడు. ఇంకొకడు పెప్సీ కోలా తాగమంటాడు. వాటి వల్ల జరిగే dangerous things, effects on people's health. It's public knowledge. వాళ్ళు డ్యూ డిలిజెన్స్ చేయాలి కదా!
ఎస్.
ఇప్పుడు మీరు చెప్పారు మెగాస్టార్ అన్నారు. ఆయన తలకి రాసుకునే నూనె దగ్గర నుంచి అన్ని దేనికండి ఆయనకి? అసలు ఈళ్ళు విగ్గులు లేకుండా తిరిగే మనుషులేనా? జుట్టు ప్రమోషన్ వీళ్ళకి దేనికి? But you have all these people getting in because they are paid money. డబ్బుల కోసం చేస్తారు.
అంటే ఒకటి బాబుగారు, వీళ్ళు అంటే ఈ ప్రమోషన్స్ చేస్తేనే వీళ్ళ జీవనోపాధి సాగుతుంది అనేటట్టు లేదు కదండి. వాళ్ళు ఇప్పటికే కోట్లు కొల్లగొట్టినటువంటి కుటుంబాలు ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు.
కరెక్ట్. కరెక్ట్.
కానీ ప్రమోషన్లతోటి ప్రజలని ఇబ్బంది పెట్టే విధంగా లేవా అంటే?
తప్పకుండా ఉందండి. అందుకే కేసులు బుక్ అయినాయి గదా! ఇక నేనేంటంటే కోరేది ఈళ్ళందరినీ full force of the law. ఇప్పుడు చట్టం ఎట్లా ఉంటుందంటేనండి 5,00,000 నుంచి 10,00,000 జరిమానా విధిస్తారు. వీళ్ళకి ఆల్రెడీ ₹1,00,00,000 ముట్టుంటాయి. సో, సెకండ్ ఆఫెన్స్‌కి ఇంకా సీరియస్‌గా ఉంటది పనిష్మెంటు. ఫస్ట్ వీళ్ళు నేమ్డ్ అండ్ షేమ్డ్ అవ్వాలి కదా!
ఎస్.
ఇప్పుడు ఆనందయ్య చట్నీని మందు అని అన్నారు. దాన్ని ప్రమోట్ చేసింది ఎవరండి? నెల్లూరు జిల్లా టీడీపీ అండ్ వైఎస్ఆర్ పార్టీ నాయకులే కదా!
ఆనందయ్య చట్నీ.
ఆ! ఆనందయ్య చట్నీ. ఇప్పుడు ఆ మనిషి ఇవాళ నేను క్యాన్సర్‌కి మందంటున్నాడు. బీకామ్ చదివినోడు క్యాన్సర్‌కి మందిస్తాడా అండి? డాక్టర్లు ఏం చేయాలి? ఆనందయ్య చట్నీని వీరమాచినేని జగపతి బాబు అనే ఆయన హైదరాబాద్‌లో నేను దాన్ని అమ్ముతున్నాను, నేను దాన్ని ప్రమోట్ చేస్తాను అని చెప్పాడు.
అవును.
ఆ!
ఎస్.
ఇతను రోగినా? డాక్టరా? ఇతనికెట్టా తెలుసు అది అది ప్రమోట్ చేయాలని? తర్వాత తేలిందేంటి? ఆయన ఆయుర్వేద హాస్పిటల్ పెడుతున్నాడు అని. అంటే ప్రతి ఒక్కడికి ఎవడి కష్టంలో అయినా సరే డబ్బులు దొబ్బాలన్నదే ఉద్దేశం. అట్లా దండుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మాయి పేరు మర్చిపోయాను. కాల్గేట్ వాళ్ళు ఒక నూనెని రిలీజ్ చేశారు. నోట్లో ఉంచుకుని పుక్కిలిస్తా ఉంటే ఒక అరగంట పాటు, ఒకప్పుడు ఒక వేలం వెర్రిగా ఆయిల్ పుల్లింగ్ అనేవాళ్ళు దాన్ని.
ఎస్. అవును.
దాన్ని ఇప్పుడు కాల్గేట్ లాంటి కంపెనీ దీనికోసం ప్రత్యేకమైన ఆయిలు, పెప్పర్‌మెంట్ ఫ్లేవరు మీ నోట్లో ఉంచుకుని పుక్కిలిస్తా ఉండండి, ఆరోగ్యం బాగవుతుందని చెప్తే, ఈ యాక్ట్రెస్సు నేను పొద్దున్న లేచి ఇదే చేస్తాను అని ఒక అడ్వర్టోరియల్ రాసింది.
అడ్వర్టోరియల్ అంటే ఎడిటోరియల్ లాగా కనిపిస్తుంది, కానీ అది అడ్వర్టైజ్మెంట్.